నాటుసారా డ్రగ్స్ నియంత్రణపై దృష్టి పెట్టిన telangana ఎక్సైజ్ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు. ఖమ్మం జిల్లా ఇల్లందులో 320 కిలోల బెల్లం, 50 కిలోల అల్లం, 10 లీటర్ల నాటుసారా ధ్వంసం చేశారు. కొత్తగూడెంలో 29 లీటర్ల నాటుసారా ధ్వంసం చేశారు ఎక్సైజ్ అధికారులు. ఇక భూపాలపల్లి, ములుగు, ఏటూరు నాగారం, కాటారంలోనూ సోదాలు నిర్వహించి 11 మందిపై కేసులు నమోదు చేశారు. నాటుసారా డ్రగ్స్ నియంత్రణపై దృష్టి పెట్టిన telangana ఎక్సైజ్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో జరిగిన సోదాలకు సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. అమరీందర్,
telangana వ్యాప్తంగా కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల మెరుపు దాడులు కొనసాగుతున్నాయి. గత వారం రోజుల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ మెరుపు దాడులు నిర్వహిస్తూ ఆగస్టు 31 డెడ్ లైన్ పెట్టుకుంటూ కూడా మత్తు పదార్థాల నివారణ చర్యలకు సంబంధించి కూడా గ్రౌండ్ లెవెల్లో ఇంటింటికి తిరుగుతూ ఎవరైతే పెడ్లర్లు, సరఫరాదారులు ఉంటారో వారిపై ఉక్కుపాదం మోపుతుంది. ఇప్పటికే ఆపరేషన్ ధూల్పేట్ కేంద్రంగా కూడా ఆగస్టు 31గా పెట్టుకొని డ్రగ్స్ రహిత హైదరాబాద్ గా తీర్చిదిద్దేందుకు ఒకవైపు చర్యలు తీసుకుంటుంది. అడుగడుగున ఇంటింటికి గత నెల రోజుల నుంచి కూడా ధూల్పేటలో అడుగడుగున ఏదైతే డ్రగ్స్ కి సంబంధించిన ఆనవాళ్ళు కావచ్చు, గంజాయికి సంబంధించిన ఆనవాళ్ళు, ఎవరైతే పెడ్లర్లు కావచ్చు, సరఫరాదారు వాళ్ళందరిపై కూడా ఉక్కుపాదం మోపుతూ కిలోల చొప్పున గంజాయిని కూడా స్వాధీనం చేసుకుంది. గ్రాముల చొప్పున డ్రగ్స్ ను కూడా స్వాధీనం చేసుకుంటూ పరిస్థితి నెలకొంది. మెరుపు దాడులు నిర్వహిస్తున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ అధికారులు హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లో కూడా దీనికి సంబంధించి ఏదైతే దాడులు అయితే కొనసాగిస్తుంది. నాటుసారా డ్రగ్స్ కు సంబంధించి వాటిని నియంత్రించేందుకు పూర్తిస్థాయిలో చర్యలు తీసుకుంటుంది. మెదక్ తో పాటు మహబూబ్ నగర్, మహబూబాద్, ఇటు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ దాడులు అయితే కొనసాగిస్తున్నారు. 31 వరకు కూడా ఈ దాడులు కొనసాగుతున్నాయి. ఈ దాడుల్లో ముఖ్యంగా చూసుకుంటే నాటు సారాతో పాటు ఏదైతే బెల్లం, పట్టిక, అల్లం లాంటి ఏదైతే వస్తువులన్నీ కూడా దొరుకుతున్నటువంటి నేపథ్యం అవుతుంది. వీటన్నిటిని కూడా గతంలో ప్రభుత్వం నిషేధించింది, కేంద్ర ప్రభుత్వం కూడా నిషేధించినా కూడా ఈ నాటుసారా అనేది పూర్తిస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా ఉంది. నేపథ్యంలో ప్రస్తుతానికి గ్రామీణ ప్రాంతాలే టార్గెట్ గా, పలు తండాలనే టార్గెట్ గా చేసుకుంటూ కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో కూడా దాడులు నిర్వహించారు. ఏకకాలంలో నిర్వహించిన దాడుల్లో కిలోల చొప్పున బెల్లం అయితే పట్టుబడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే 31 డెడ్ లైన్ పెట్టుకుంటూ కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఇంకా ఆపరేషన్ ఏదైతే డ్రగ్స్ కు సంబంధించిన ఆపరేషన్ అయితే ప్రస్తుతం కొనసాగిస్తున్నారు. ఖమ్మం జిల్లా ఇల్లందులో నాటుసారాకు సంబంధించి 320 కిలోల బెల్లంతో పాటు 50 కిలోల అల్లం, 10 లీటర్ల నాటుసారాను కూడా సీజ్ చేశారు. మరోవైపు కొత్తగూడెంలో కూడా 29 లీటర్ల నాటుసారాను సీజ్ చేశారు. ముగ్గురుపై కూడా కేసు నమోదు చేశారు. వీళ్ళందరిపైన కూడా పీడీ యాక్ట్ కేసు ప్రయోగించడంతో పాటు వారిపై గతంలో ఉన్న కేసులున్న వారిపై నాటుసారా చేస్తున్న వారిపై బైండోవర్ కూడా తహసీల్దార్ ముంగట విధిస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. భూపాలపల్లి, ఏటూరు నాగారం, కాటారం లాంటి అటవీ ప్రాంతాలకు సంబంధించి కూడా ఇంటింటికి వెళ్లి కూడా దాడులు నిర్వహిస్తున్నారు. ఈ దాడుల్లో 50 లీటర్ల నాటుసారాతో పాటు 11 మందిపై కేసులు కూడా నమోదయ్యాయి. మెదక్లో పప్పీ స్టేక్ సంబంధించి 119 ప్యాకెట్లను కూడా పట్టుకున్నారు. ఈ ప్యాకెట్లకు సంబంధించి కూడా రాజస్థాన్ నుంచి విక్రయాలు చేస్తున్నట్టుగా గుర్తించారు. మహబూబ్ నగర్ లో కూడా 5 లీటర్ల నాటుసారాను కూడా సీజ్ చేశారు. అయితే మహబూబాబాద్ జిల్లాలో కూడా 16 లీటర్లు ఇలా నాటుసారాకు సంబంధించి ఒక్కొక్కటిగా సీజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరైతే నాటుసారా కాస్తున్న వారు ఉంటారో వారిపైన ఉక్కుపాదం మోపుతూ పీడీ యాక్ట్లు ప్రయోగిస్తున్నారు. మరోసారి నాటుసారా విక్రయించినా తయారు చేసినా కూడా వారిపై కఠిన చర్యలు ఉంటాయి. పీడీ యాక్ట్ చేయడంతో పాటు బైండ్ ఓవర్లు అయితే చేస్తున్నారు. ఈ ఆగస్టు 31 వరకు కూడా ఈ ఆపరేషన్ ఏదైతే మత్తు పదార్థాలపై కొనసాగిస్తామంటూ కూడా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కీలక ప్రకటన అయితే చేశారు. ఇంకా దాడులు అయితే కొనసాగుతున్నాయి ఉన్నాయి. Rajeshwari.
Right, thank you Amarender.